మనం ఇప్పుడు కొర్రమీను చేప ఇగురు చేయబోతున్నాం అనమాట.
ఎగురు
అయితే ఫస్ట్ బాండి పెట్టుకున్నాను. దాంట్లోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం.
రెండు స్పూన్లు ముక్కలు
అదే మీకు ఎంత ఆయిల్ వేసుకోవాలనిపిస్తే అంత ఆయిల్ వేసుకోండి.
సరిపడా నాకు
ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. మనం మంచిగా ఫ్రై చేసుకుందాం. మనం ఇలా ఫిష్కి ఉప్పు, కారం, పసుపు పట్టించుకొని పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం ఇలా మసాలా కూడా ప్రిపేర్ చేసుకుందాం. జీలకర్ర, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం, వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని మిక్సీ మిక్సీ చేసుకుందాం.
వేసి
ఇలా మెత్తగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పేస్ట్ మంచిగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి పక్కన. ఇలా ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత
మాట పెట్టేసి ఆ సారే కలుపురా ఎక్కువ సారు.
మనం ముందుగా తరిగి పెట్టుకున్న వంకాయల్ని దీంట్లో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. ఇలా వంకాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మసాలా చేసుకు పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మొత్తం అంత మసాలా దీనికి పట్టేలాగా కలుపుకుందాం. మసాలా అంతా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనకి పచ్చివాసన అంతా పోయాక ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకున్న జార్లోకి వాటర్ తీసుకొని ఆ వాటర్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి దీంట్లో.
Fish ఉడకడానికి, వంకాయలు ఉడకడానికి అన్నిటికీ సరిపోయేంత వాటర్ తీసుకొని యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఫిష్లో కారం, ఉప్పు, పసుపు యాడ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ మనకి కర్రీలో ఏది యాడ్ చేయట్లేదు. తర్వాత మనం ఫిష్ ఇది మరుగుతున్న ఈ వాటర్ మరుగుతున్నప్పుడు ఫిష్ యాడ్ చేస్తాం కదా, ఆ తర్వాత ఉప్పు కారం అవన్నీ చూసుకొని సరిపోకపోతే అప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఈ ఫిష్ని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు వదిలేయాలి. ఇలా ఫిష్ యాడ్ చేసుకున్నాక దాన్ని మెల్లగా ఇలా ఇలా జస్ట్ సైడ్ నుంచి ఇలా కదుపుతూ సెట్ చేసుకోవాలి. పీసెస్ అన్నీ సెట్ అయ్యేలాగా దాంట్లో బాండీలో. ఓకే, ఇలా మొత్తం దాంట్లో అవి మునిగే వరకు దాన్ని సెట్ చేసుకోవాలి, అంతే. ఇలా మనకి మంచిగా ఇలా ఆయిల్ పైకి వస్తుంది కదా, ఈ టైంలో మనం ఆపేసుకోవచ్చు. మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలి గ్రేవీ అని చెప్పి చూసుకోవాలి ఫస్ట్. ఇంకా వంకాయ కూడా ఉడికిపోతుంది, ఒకసారి చెక్ చేసుకుంటే ఇలా కట్ అవుతుంది, అంతే ఉడికిపోయింది. ఇంతే కొర్రమీను fish curry ready అయిపోయింది. కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు, ప్రజెంట్ నా దగ్గర అయితే లేదు, సో నేను యాడ్ చేయట్లేదు. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది.